నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం ఉద్దమర్రి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం 3 రోజుల నుంచి అంగరంగ వైభవంగా జరిగాయి. బుధవారం నిర్వహించిన పూజలలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి విగ్రహాన్ని గూడూరు వెంకటేశ్వర స్వామి దాతగా ముందుకు వచ్చి విగ్రహాన్ని అందజేశారు. దాతల సహకారంతో నిర్మించుకున్న పెద్దమ్మ తల్లి ఆలయానికి తన వంతు సహాయం కూడా అందజేశానన్నారు. అమ్మవారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అదే అంత కవర్ అవుతుంది. మా ఊరు రవీంద్ర కోయిలూరు రవీంద్రనాథ్.
మాది ఊరే, మా
ఊరు. అవును. Hello
sir, sir, sir.
Right.
ఓకేనా? ఓకే.
చెప్తున్నా సార్.
మేడ్చల్ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా, ఏ గ్రామం పోయినా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నా జన్మ ధన్యమైపోయింది. నేను మంత్రి ఉన్నప్పుడు 61 గ్రామాలలో ప్రతి గ్రామంలో కూడా మా అక్కలు చెల్లెళ్ళు ఎవ్వరికి కూడా మట్టి అంటొద్దని చెప్పి ప్రతి గ్రామంలో చిన్న చిన్న గల్లీలలో కూడా నా సొంతం డబ్బులతోటి రోడ్లు వేపించిన. దానికి తోడు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మొత్తం మేడ్చల్లో 120 గుళ్ళు కట్టించిన. ఈరోజు ఈ పెద్దమ్మ గుడి కూడా ఉద్దమర్రిలా, దీంట్లో కూడా నా సాయం ఉంది. ప్రతి
పెద్దాము సార్, 4.5 లక్షలు సార్.
4.5 లక్షలు ఇచ్చి వాళ్ళు పెద్ద ఎత్తున 20 లక్షలతో కట్టించుకున్నారు. అందులో 4.5 లక్షలు కూడా నా సాయం ఉన్నది. అట్లా ప్రతి ఊర్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా మేడ్చల్ల 120 గుళ్ళు కట్టి చాలా సంతోషం అనిపించింది. ఇవన్నీ చేస్తేనే వాళ్ళు కూడా నన్ను మళ్ళా రెండోసారి భారీ మెజార్టీతో వాళ్ళు గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. పని చేస్తే ప్రజలు ఎప్పుడు మర్చిపోరు, తప్పకుండా. అది నేను అబ్జర్వ్ చేసింది కూడా. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నాం, ఎక్కడ పోయినా ఇవాళ జవాన్ నగర్లో గుడి ఓపెనింగ్ ఉంది, దాంట్లో నా సాయం ఉంది. అట్లనే తూముకుంటలో పోయినా అక్కడ సాయం ఉంది. ఇవాళ మల్లన్న కాలనీలో పోయి దేవరి యాంజాలలో అక్కడ కూడా మా హనుమల్ల గుడి ఉన్నది. అట్లా ఇవాళ 3 గుళ్ళు ఓపెన్ చేసింది ఇవాళ కొత్తగా విగ్రహ ప్రతిష్ట. అట్లనే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా మనం చేయవలసిన చాలా పనులు ఉన్నాయి. అందరం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా బాగుండాలని ఆ పెద్దమ్మ తల్లిని మొక్కుకున్నా. అందరికి కూడా ధన్యవాదాలు.